హాయ్ అండి, నమస్తే. నేనైతే పూరి కోసమని ముందుగానే గోధుమ పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకున్నానండి. ఒక వన్ అవరు ఇలాగే నేను పూరీని అయితే చేసుకున్నానండి. గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందే లేదో చూస్తున్నానండి. ఇలా ముందుగా చేసి పెట్టుకున్న పూరీని అయితే ఈ ఆయిల్లో వేస్తున్నానండి. పూరి ఈ విధంగా అయిందండి. ముందుగా అయితే నేను పూరిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ పూరి కర్రీ కూడా చేశానండి. చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.